R Krishnaiah గారు బంద్కు 14 తారీఖు మేము బంద్కు పిలిపించారు కదా, R Krishnaiah గారికి నిబద్ధత ఉంటే నిజంగానే రాజీనామా చేసి బంద్కు పిలిపి, నువ్వు రాజ్యసభ మెంబర్ అట్లనే ఉంటావు, బంద్కు పిలిపిస్తావు.
సహకరిస్తారా?
ఎవరిని మోసం చేయనీకండి ఇది? ఎవరిని మోసం చేయడానికి? మేము ఆయన ఉద్యమాన్ని తప్పు పట్టట్లే, నిజాయితీ అనేది నిరూపించుకోవాలి అన్నప్పుడు మొత్తం బీసీ సంఘాలను, బీసీ కులాలను ఏకం చేయాల్సిన శాంతి మరి మధ్యవర్తిత్వం వహించాల్సిన అవసరం ఉన్నది. లేదు అని అంటే ఇది చూడండి, 2029 పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఈ ఇష్యూని బయటికి తీసుకొని వచ్చింది.
రైట్, ఓకే.
ఇది రహస్యం. ఇది
విజయారే గారు, ఇంకొక అంశము, మేడారం జాతర పనుల టెండర్ల విషయంలో ఒక వివాదం అయితే ఇప్పుడు మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. సో కొండ సురేఖ వర్సెస్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మధ్య, మరి కాంగ్రెస్ మంత్రుల మధ్య కలహాలు టెండర్ల విషయంలో, దీన్ని ఎట్లా చూస్తారు, ఏం చెప్తారు?
వాళ్ళు దొంగలండి కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళు చేసే పని ఏందండి? ఎప్పుడన్నా నిబద్ధత ఉందా అండి జీవితంలో? వాళ్ళు పాపిస్తులండి. వాళ్ళు వాళ్ళ పుట్టుకనే పాపిస్తూ ఎన్ని లక్షల మంది మరి భారతీయులను పొట్టన పెట్టుకున్నారు. దేశ విభజన ఎవరు చేయమన్నాడు వీళ్ళను? ఆ పాపం నలగదనుకుంటున్నారా వీళ్ళకు?
<laughs> ఓకే ఓకే విజయారావు గారు, 1 minute 1 minute.
అసలు పౌరుల మీద పౌరుల మీద నిబద్ధత లేదండి వీళ్ళకు, పౌరుల మీద నిబద్ధత లేదు. వీళ్ళు ఒక దొంగలు, వీళ్ళు దొంగలు డబ్బుల కోసం.
Okay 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 okay
ఈరోజు చూడండి, ఇక ఉంటుందో ఉడుతుందో, మళ్ళా కాంగ్రెస్ వస్తుందో లేదో, ఉన్న కాడికి ఊడుసుకనాకాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ శ్రీనివాస్ రెడ్డి గారు, ఆ మురళి గారి పంచాయతీ ఏందో మనం చూస్తూనే ఉన్నాం. మా జిల్లాలో మీరెవరండి వచ్చి చేయనికంటే మరి నిజంగానే కదా అందరూ దొంగలే అన్నప్పుడు మా బీసీలు దోసుకోవద్దా అండి?
okay.
మరి మా బీసీలు దోసుకోవద్దా?
అవును,
ఒక్క శ్రీనివాస్ రెడ్డి గారు దోసుకోవాలన్నా? ఇప్పుడు ప్రజాధనాన్ని అందరు దోసుకుంటున్నప్పుడు ఆ దొంగలలో మా వాళ్ళు ఉండొద్దా అంటున్నా నేను. మరి ఎందుకు వాళ్ళకి అడ్డం పోతున్నారు?
ఓకే ఓకే విజయ్.